నమ్మకములైనను నిర్దోష మార్గమునందు నడుచువారు నాకు పరిచకులు లాగుదురు.
ఆ, ఏమంట?
పరిచకులగుదురు.
ఐదవ, తమ పొరుగు వారిని సారిని దూషించిన వారిని సంహరించెదనంటాడు. ఇక్కడ అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయం గలవారిని సహింపనంటాడు దేవుడు వాక్యం ద్వారా. నా యొద్ద నివసించినట్టు దేశములోని నమ్మకస్తుల వారిని కనిపెడుతున్నాను కదా. నిర్దోష మార్గం నడుచువారు నాకు పరిచారగుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మరి నా యొద్ద నివసించిన దేశంలో నమ్మకస్తులను కనిపెడుతున్నాను. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు ఇస్తానంటాడు. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు ఇస్తానంటాడు. నమ్మకం, చాలా నమ్మకం. అందుగురించే దేవుని వైపు నమ్మకమైన వానికి మెండైన దీవెనలు ఇస్తాడు. ఒక వ్యక్తికి మరి వృద్ధి చేయాలని కొన్ని నాణ్యాలు ఇస్తే దాన్ని డెవలపింగ్ చేసేది దాపెడితే ఎలా? అందుగురించి ఆవిష్కారం ఇచ్చాడు, బలం ఇచ్చాడు, దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. కాబట్టి దేవుని యొక్క నామాన్ని గొప్ప చేయాలి. అందుగురించే కొలొస్సీ రాష్ట్ర పత్రిక మూడో అధ్యాయం చూస్తే మరి ఇక్కడ మరి ఇక్కడ పదహారవ వచనము మూడవ అధ్యాయము, సంగీతముతోనూ కీర్తనతోనూ ఆత్మ సంబంధ పద్యములతోనూ ఒకరినొకరు బోధించు బుద్ధి చెప్పుకొనుచు కృపా సహితం మీ హృదయంలో దేవుని గురించి గానము చేయొచ్చు సమస్త విధమైన జ్ఞానం క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనివుడి. మరియు మాట చేత కాక క్రియత క్రియ చేత కానీ మీరు ఏమి చేసిన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లించు సమస్తమైన పేట చేయండి అని అంటాడు. నమ్మకంగా మనం చేయాలంటాడు. అందుగురించి నమ్మకము మరి చాలా నమ్మకత్వం కలిగి ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు మరి నమ్మకమైనటువంటి వానికి ఏమిస్తాడంట? నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. యోసేపు నమ్మకమైన వాడు, నమ్మకంగా ఉన్నాడు కాబట్టి యోసేపుకి ఫరో యొక్క ఈ అంత ఇచ్చేసినాడు అధికారం. కాబట్టి నమ్మకంగా దేవుని దగ్గర ఉండాలంటాడు. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం చూస్తే వచనం కనబడుతుంది మరి వాక్యం. అందుగురించే నా యొద్ద నివసి దేశం నమ్మకం కనిపెడతానంటాడు ఆయన. ఆయన చూస్తున్న దేవుడు ఏమంటాడు? హెబ్రీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం చూస్తే దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉన్నట్టు కను కను ఈయనకు కూడా ఈయన కూడా తను నియమించిన వారి నమ్మకముగా నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడెన్ను ఒకని చేత కట్టబడును, సమస్తం కట్టించి కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టిన వాడెక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడై ఎంచబడెను. మోషే అనే ప్రవక్త దేవుడు ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వ్యక్తి అని మరి ఇది కొత్త నిబంధనలో పౌలు భక్తుల్లో రాయించాడు. ఎక్కడైనా మోషే ఇల్లు కట్టినాడా? నమ్మకంగా మరి మోషే అనే భక్తుడు దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించి వానికి నమ్మకముగా ఉండెను. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడు, సమస్తం కట్టినవాడు దేవుడే. మరి ఎక్కడైనా మోషే ఇల్లు కట్టినాడా అంటే నమ్మకముగా ఉన్నాడు. అంటే మోషే అనే భక్తుడు ఐదు లక్షల ఆరు లక్షల జనాంగా నడిపించి నమ్మకం నమ్మకత్వంగా మరి ఆయన ఉన్నట్లుగా కనబడుతుంది. నమ్మదగనే దేవుడు ఆయన, నీతిమంతుడు, న్యాయవంతుడు, నమ్మదగిన దేవుడు. అందుగురించి దేవుని ఒక వాక్యం చెప్తుంది. ఏమని చెప్తుందంటే నూట మూడో కీర్తన తొమ్మిదో, ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడు కాడు, ఆయన కోపం నిత్యం కోపించేవాడు. మన పాపం బట్టి మనకు ఆయన ప్రతీకారము చేయలేదు, మన దోషం బట్టి మనకు ప్రతీకారం చేయలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నత ఉన్నదో ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప అంత అధికంగా ఉంది. నమ్మకంగా ఉంటే ఆయన కృప ఆయన ఆయన కృప మన మీద ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుగురించే మరి మనకు దేవుడు సహాయం చేయిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. అందుగురించే తొంభై ఆరో కీర్తన చూస్తే ఆయన వాక్యాన్ని భక్తుడైన దావీదు నమ్మకంగా పని. తొంభై ఆరో కీర్తన మొదటి వచనం చూస్తే, యెహోవా మీద కొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులరా యెహోవా మీద పాడుడి, యెహోవా మీద పాడుడి, ఆయన నామము స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్త ప్రకటించుడి, అన్య జనుల్లో ఆయన మహిమను ప్రచురించడి, సమస్త జనములో ఆయన ఆశ్చర్యకరం ప్రచురించుడి. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రం పొందదగినవాడు, సమస్త దేవతల కంటే పూజనీయుడు, జనములు దేవతలను వట్టి విగ్రహాలు, యెహోవా ఆకాశం సృష్టించినవాడు. నమ్మకంగా ఆయన కొనియాడాడు భక్తుడైన దావీదు. ఇక్కడ అందుగురించి నూట కీర్తనలు ఏముంది? వ్యర్థ విగ్రహం బట్టి అతిశయపడును, చెక్కిన ప్రతిమను పూజించేవాడు సిగ్గుపడుదురు, సకల దేవతలు ఆయన నమస్కారం చేతురు అంటాడు ఇక్కడ. అందుగురించే తొమ్మిదవ వచనం ఎలా అనగా, యెహోవా భూలోక మంతటికి పైగా నీవు మహోన్నతుడైందువు, సమస్త దేవతల పైన అత్యుత్తముగా ఔన్నత్యము పొందిన్నావు. యెహోవాను ప్రేమించువారులారా చెడుతనం అసహించుకోండి, తన భక్తుల ప్రాణాన్ని కాపాడును అంటాడు. నమ్మకముగా ఉండేవాడిని దేవుడు కాపాడుతాడు. నమ్మకత్వం కలిగి ఉండాల. నమ్మకమైన వానికి మెండుగా దేవుని దేవుడు దీవెనలు ఇస్తాడు. నమ్మకము చాలా గొప్పది. కాబట్టి అందుగురించే పద బైబిల్ చెప్తుంది, విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించుడు ఆయన వాడునైనా యేసు పరుగు పందెములో మనము విశ్వాసంతో నమ్మకం, విశ్వాసం నమ్మకంగా మనం ఉండాల. అందుగురించే నమ్మకం, నమ్మదగిన దేవుడు ఆయన, న్యాయవంతుడు, నీతిమంతుడు. అందుగురించే నమ్మదగిన దేవుడు ఆయన. దేవుడు ఒక్కడే నమ్మదగిన దేవుడు. అందుగురించే ప్రతి ఒక్కరూ ఆయన త్వరగా ఈ భూమి మీదకి వస్తానంటాడు. కాబట్టి ఇదిగో ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఏడవ వచనం, ఇదిగో ఆయన మేఘడ వచ్చున్నాడు, ప్రతి నేత్రం ఆయన చూచును, ఆయన పోడిచిన వారు భూజనులంతా ఆయన చూసి రొమ్ము కొట్టుకొందురు అంటాడు. త్వరగా ఈ భూమి మీదకి మారు వస్తాడు, మారు మనసు పొంది దేవుని కొరకు బతకాలంటాడు. అందుగురించే దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనమంతా ప్రభువు నామాన్ని గొప్ప చేయాలని పరిశుద్ధ గ్రంథంలో మరి రాయించాడు. అందుగురించే నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించు జయించును, అంతవరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనముల మీద అధికారం ఇచ్చేదను. అతడు ఇనుప దండంతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్ర వలె పగలగొట్టు పడుదురు. కాబట్టి నమ్మకమైన వానికి కదా, నమ్మకమైన వానికి ఏమిస్తాడంట? మరి నమ్మకమైన వానికి ఏమిస్తాడంటే జనములను ఏలు.